కస్టమ్ డిపార్ట్మెంట్స్లో ఉద్యోగాలు అనేవి రిలీజ్ అవ్వడం జరిగిందండి. కేవలం 10th pass అయితే చాలు, మనం ఈ జాబ్లకు అనేది అప్లై చేసుకోవచ్చు. గ్రూప్ సి నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు భర్తీ చేసేందుకు అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అధికారికంగా విడుదల చేయడం జరిగింది. 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. శాలరీ విషయానికి వస్తే 35,000 నుంచి 56,900 వరకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా, online లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అర్హత కలిగి ఉన్నవారు దరఖాస్తులు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 17th వరకు అనేది, ఈ మంత్ వరకు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ అనేది డిస్క్రిప్షన్లో పీడిఎఫ్లో లింకు పెడతామండి. మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ అడ్రస్కి మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుంది. The Assistant Commissioner of Customs, ఈ అడ్రస్కి మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ వచ్చేసి అన్ని బిగ్ లెటర్స్తోనే ఫిలప్ చేయాల్సి ఉంటుంది.